నమస్తే, welcome to Telugu now. నేను కావేరి. ఈరోజు మనం కార్తీక మాసంలో వచ్చే తొలి ఏకాదశి గురించి, వాటి ప్రాముఖ్యతల గురించి అండ్ అట్లనే ఆ రోజు చేసే పూజా విధానాల గురించి తెలుసుకుందాం. హిందూ మతంలో అత్యంత పవిత్రమైన కార్తీక మాసం ఇప్పటికే మొదలైంది. దీనిలో తొలి ఏకాదశి రోజు మనల్ని భక్తి సముద్రాల్లో మునిగేలా చేస్తుంది. ఈ పవిత్ర దినం గురించి తెలుసుకుందాం.
Karthika Pournami అంటే ఏమిటి? కార్తీక మాసంలో శుక్లపక్ష పౌర్ణమి తిథి అంటే పూర్తి చంద్రుడు కనిపించే రోజు. పురాణాల ప్రకారం ఈ రోజు భగవాన్ శివుడు త్రిపుర సుందరిని సంహరించాడు. ఆ రోజు దేవతలు సంతోషంగా దీపాలు వెలిగించి జరుపుకుంటారు కాబట్టి దైవ దీపావళి అని పిలుస్తారు. అలాగే ఈ రోజు మత్స్యావతారం భగవాన్ విష్ణువు మత్స్య రూపంలో అవతరించాడు అని చెప్పుకుంటారు. కార్తీక మాసం మొత్తం పవిత్రం. దీపావళి తర్వాత మొదలయ్యే ఈ మాసంలో ప్రతిరోజు చేసే స్నానం, దానం, దీపారాధన అన్ని ఫలితాలు ఎక్కువగానే ఇస్తాయి. ముఖ్యంగా పౌర్ణమి రోజు చేస్తే శివరాత్రి వ్రతానికి సమానం. ఈ మాసంలో శివుడు, కేశవుడు రెండు దేవతల పూజలకు సమానంగా ప్రాముఖ్యత. ఆంధ్ర, తెలంగాణ ఇళ్లల్లో ఈ రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగిస్తారు. ఒక్కో ఒత్తు ఒక్కో రోజున సూచిస్తూ ఆనందమయం జీవితానికి ప్రార్థిస్తారు. ఈ దీపాలు చెడు శక్తులను తొలగించి సుఖశాంతులు తెచ్చిపెడతాయని భక్తులు విశ్వసిస్తారు. అయితే ఇప్పుడు ఒక చిన్న కథ వినండి. త్రిపురాసురులు మూడు పురాలు కట్టి దేవతలను బాధ పెట్టారు. శివుడు ఒక బాణంతో వాటిని ధ్వంసం చేశాడు. ఆ విజయాన్ని జరుపుకోవడానికి దేవతలు దీపాలు వెలిగించారు. మరో కథ పౌలి స్వర్గం. ఒక కుటుంబంలో పౌలి అనే కోడలు కార్తీక మాసంలో దీపాలు వెలిగించి పూజ చేస్తుండగా అత్త ఆపడానికి ప్రయత్నించింది. కానీ ఆమె భక్తి వల్ల స్వర్గం చేరిందని, అందుకే పౌలి స్వర్గం పూజ చేస్తారు. ఇప్పుడు ఈరోజు ఎలా జరుపుకోవాలి? ఉదయం ముందే లేచి గంగా స్నానం చేయాలి. శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తిల దీపం వెలిగించాలి. ఉదయం లేదా సాయంత్రం రెండు తులసి మాలిక చుట్టూ దీపాలు పెట్టాలి. వ్రతం పాటించి చంద్రుడిని దర్శించుకొని వ్రతం విడిచి ప్రసాదం పంచాలి. మహిళలు ముప్పై మూడు పౌర్ణమి వ్రతాలు చేస్తారు. ఈ పూజల ద్వారా ఆయుష్, సంతానం, సమృద్ధి వస్తాయి. ఇక రాత్రి చంద్రుడు పూర్తిగా కనిపించినప్పుడు శివనామ స్మరణం చేస్తూ దీపారాధన చేయడం మరింత పుణ్యం.
కార్తీక తొలి ఏకాదశి మన జీవితాల్లో దీపం వెలిగించే రోజు. ఈ పవిత్ర వ్రతం వల్ల మనసు శాంతి, ఆత్మ శుద్ధి కలుగుతాయి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. మర్చిపోవద్దు, శ్రీ విష్ణు అనుగ్రహం మీపై ఎప్పుడూ ఉండాలి. మా Telugu now channel తరపున మీ అందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు.